మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. అపొస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదో వచనం. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలెనని అడగగా, ప్రభు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడి ఉన్నవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను. ఈ వచనం మనకు అపొస్తలుడైనటువంటి పౌలు, అంటే తను సౌలుగా ఉన్నప్పుడు దేవుడు తనను దర్శించిన తర్వాత అపొస్తలుడైనటువంటి ఆ పౌలు తను తను మాట్లాడుతున్నాడు. ప్రభువా నేనేమి చేయాలి అంటే, పౌలు ఎప్పుడైతే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాడో ఒక విశ్వాసి దశలో నుండి దేవుని వెంబడించడానికి తను ఇష్టపడ్డాడు. ఏమాత్రం కూడా తన సమయాన్ని వృధా చేయడానికి తను ఇష్టపడలేదు. కానీ తనకున్నటువంటి ఆ సమయాన్ని తను వినియోగించుకుంటూ దేవుణ్ణి వెంబడించడానికి తను ఇష్టపడతాడు. అంటే అపోస్తుడైనటువంటి పౌలు జీవితంలో మనం ఎంత ఒక మంచి వినయమైనటువంటి మనసుని మనం చూడగలం. చూడండి, అపోస్తుడైనటువంటి పౌలు నేనెవరో నీకు తెలుసా, నా స్థాయి ఏంటో నీకు తెలుసా అని అడగలేదు. కానీ వినయముతో నేనేం చేయాలి ప్రభువా, నాతో చెప్పు అని మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ ప్రశ్నను మనం దేవునికి వేయవలసిన వారమై ఉన్నాము. ఎందుకు అని అంటే, ఎవరైతే హృదయములో హృదయపూర్వకంగా ఈ మాటలు చెప్పగలరో దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తిని తాను దేని నిమిత్తమైతే వాడుకోవాలని అనుకుంటున్నాడో దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని బయలుపరిచే దేవుడై ఉన్నాడు.